బుల్లితెర సీరియల్ నటుడు సాయి కిరణ్ రామ్ స్రవంతి పెళ్లి చేసుకున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఇప్పటికీ వీరి పెళ్లికి సంబంధించిన ఫోటోస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. అయితే డిసెంబర్ ఏడవ తారీఖున వీళ్ళు గ్రాండ్గా పెళ్లి చేసుకోగా ఈ పెళ్లికి కొంతమంది సెలబ్రిటీస్ కూడా విచ్చేసి దంపతులిద్దరికీ బెస్ట్ విషెస్ని తెలియచేశారు. ఇక బుల్లితెర సెలబ్రిటీస్ కూడా వీరి పెళ్లిలో సందడి చేశారు. అయితే సాయి కిరణ్ స్రవంతి గారి పెళ్లి జరిగిన తర్వాత చాలామంది బుల్లితెర సెలబ్రిటీస్ హాజరు కాని వారు ఒక్కొక్కరిగా వారికి విషెస్ని తెలియచేస్తున్నారు సోషల్ మీడియా వేదికగా. అయితే సాయి కిరణ్ రామ్ గుప్పెడంత మనసు సీరియల్ ద్వారా ఎంతలా ప్రేక్షకుల్ని ఆకట్టుకున్నారో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. రిషి సార్కి తండ్రి పాత్రలో చాలా బాగా ఆకట్టుకున్నారు సాయి కిరణ్ గారు. ఇక ఈ సీరియల్లో రిషి సార్కి తండ్రిగా నటించినప్పటికీ వీరిద్దరూ చాలా క్లోజ్గా ఉండేవారు. ఇక సీరియల్లో కూడా వీరి ఎఫెక్షన్ ఫాదర్ అండ్ సన్లా కాకుండా ఫ్రెండ్స్ లాగా చూపించేవారు కొన్నిసార్లు. అయితే బుల్లితెర సెలబ్రిటీస్తో పాటు టాలీవుడ్ సెలబ్రిటీస్ కూడా విషెస్ చెప్తూ వస్తున్నారు. ఇక ఈ విషెస్లో భాగంగా rakshagowda, Mukesh Gowda చెప్పిన విషెస్ అయితే స్పెషల్ అట్రాక్షన్గా నిలిచాయనే చెప్పాలి. ఇక rakshagowda అయితే love you Pinky, all the best అని విష్ చేయగా, రిషి సార్ అయితే love you dad, all the best, keep rocking అంటూ తన స్టైల్లో కామెంట్ పెట్టారు. ప్రస్తుతం రిషి సార్ పెట్టిన కామెంట్కి గ్యామ్ ఫ్యాన్స్ ఖుష్ అవుతున్నారనే చెప్పాలి. మరి పెళ్లి బంధంతో ఒక్కటైన సాయి కిరణ్ అలాగే స్రవంతి గారికి మరొకసారి కంగ్రాట్స్. మీరు కూడా చెప్పాలి అనుకుంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.